ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క తులా రాశి వారికి ఒక స్త్రీ వల్ల రెండు పెద్ద కోరికలైతే వీరికి తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క తులారాశి వారికి రెండు కోరికలు అనేవి ఈ రోజున ఒక స్త్రీ వల్ల తీరబోతున్నాయని గుర్తుంచుకోండి. కాబట్టి ఆ స్త్రీ వల్ల మీ కోరికలు ఏ విధంగా తీరబోతున్నాయి, అలాగే మీ జీవితంలో గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్ అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి ఉంటాయి. కనుక ఈ సమస్యలన్నీ తొలగించుకోవాలంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇక ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా, చెప్పుకోలేని సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యల్ని అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ తులారాశి వారికి ఈ రోజున వీరికి ఎలాంటి రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయో పూర్తిగా తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున సంతోషకరమైన పరిమాణాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఈ తులారాశి వారికి ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, సమస్యలు, ఆటంకాలు ఒకవైపు అయితే తగ్గిపోతూ మీకు కొత్త దిశ, కొత్త ఆశలు అందించబోతున్నాయి. ప్రత్యక్షంగా ఉద్యోగ, వ్యాపారం, చదువు, కుటుంబ సంబంధాలు అన్ని రంగంలో మీ కృషి ఫలితాన్ని చూసే సమయం ఇది. ఈ రోజుల్లో ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి శని కష్టాలను పరీక్షిస్తూ బృహస్పతి ఆశీర్వాదంతో, చంద్రుని అనుకూల శక్తులతో మీ జీవితాన్ని సానుకూల దిశలో అయితే నడిపిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉద్యోగం, వ్యాపారంలో, ఆర్థిక వ్యవహారాల్లో, కుటుంబ సంబంధాల్లో, విద్య ప్రయత్నాల్లో, ప్రతి రంగంలో మీరు ఏ నిర్ణయాలు, మాటలు, ప్రయత్నాలు విజయవంతం అవుతాయో ఈ రోజున మీకు మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉండటం వల్ల కొన్ని కోరికలు అనేవి తీరబోతున్నాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి మీ యొక్క కష్టాలకి ఆ పరీక్ష అనేది ముగిసి మీకు విజయవంతంగా మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకునే సమయం అయితే మొదలైంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం ఒక్కొక్కటిగా ముందుకు సాగుతుంది. మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం కూడా శాశ్వతం కాదు. ఆ కష్టాల వెనుక దాగి ఉన్న శుభ ప్రభావమే మీ విజయాన్ని బాటలా వేస్తుంది. ఒక విత్తనం నేలలో నాటినప్పుడు అది చీకటిలో మునిగే ఒత్తిడిని భరించి తర్వాత అయితే మొలకెత్తుతూ ఉంటుంది. అలాగే మీరు అనుభవించిన యొక్క తులారాశి వారు సమస్యలు, ఇబ్బందులు ఇప్పుడు కొత్త ఆశలతో కొత్త విజయాలు వికసించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారు సహజంగానే ధైర్యవంతులు. వీరు నిర్ణయాలు తీసుకోవడంలో ముందుంటారు. ఏ నిర్ణయమైనా కూడా చాలా ఆలోచించి స్పష్టంగా అయితే అద్భుతమైన నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. బంధువుల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్తలు కూడా మీరు వింటారు. ఇక ఈ రాశి వారికి అయితే ప్రత్యేకమైన మలుపు అనేది తిరగబోతుందని చెప్పుకోవచ్చు. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న మార్పులు, నిలిచిపోయిన పనులు, వాయిదా పడుతున్న అవకాశాలు ఇప్పుడు కథల్లోకి రాబోతున్నాయి. గత కొన్ని వారాలుగా మీరు ఎంతో కష్టపడ్డారు. కొన్నిసార్లు ఫలితాలు రాక అయితే చాలా నిరాశకు చెందారు. ఇక మీకు బాగా తెలుసు, కానీ ఆ నిరాశలన్నీ ఇప్పుడు ముగించబోతున్నాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక కొత్త ప్రారంభం ఇచ్చే రోజులు ఇది మీ ప్రయాణానికి చివరి దశ కాదు. కొన్ని విజయానికి దారి చూపించే బంగారు తలుపు యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారు సహజంగానే సాహసవంతులు, కొత్త పనులు ప్రారంభించడంలో ముందుంటారు. ఇక ఈ రాశి వారికి మీరు ఏదైనా చేయాలనుకుంటే మీలో సహనం, పట్టుదల పెంచింది. ఇప్పుడు ఆ శ్రమకు ఫలితాలు కనిపించే సమయం అయితే ఈ యొక్క రాశి వారికి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారు ఏ పని చేసినా మొదటగా ముందుగా రావటం, ధైర్యంగా సవాళ్ళను స్వీకరించడం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి బలహీనంగా ఉన్నప్పుడు కోపం అయితే తొందరపాటు అయితే పెరుగుతుంది ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి జ్ఞానం, గౌరవం, ఆర్థిక లాభాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇక అనుకూలంగా ఉన్నప్పుడు ఉద్యోగ, విద్య, వ్యాపారంలో పెద్ద విజయాలు అయితే లభిస్తాయి యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి శ్రమకి తగిన ఫలితాలు ఖచ్చితంగా అందబోతున్నాయి. ఆలస్యమైన ఫలితాలు అయితే శాశ్వతంగా అయితే ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజున అద్భుతమైన అనుకూలమైన ఫలితాలైతే వీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఓర్పు, సహనం, ఆత్మవిశ్వాసం చూపిన వారికి వెంటనే లాభాల ద్వారం తెరుచుకుంటుంది. ప్రస్తుతం గ్రహస్థితుల ప్రకారం ఈ యొక్క రాశి వారికి అయితే ప్రభావం అయితే చూపుతుంది. దాంట్లో మీ ధైర్యం, ఉత్సాహం, పోరాట శక్తి అయితే పెరుగుతుంది. ఇక దైవం ఆశీర్వాదం కారణంగా జ్ఞానం, కొత్త అవకాశాలు, ఆర్థిక లాభాలు లభించే అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున ఒక స్త్రీ వల్ల అయితే పెద్ద రెండు కోరికలు అయితే ఈ యొక్క రాశి వారికి తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఏ విధంగా తీరబోతున్నా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ముందుగా ఈ యొక్క తులారాశి వారి మీ ఇంటి కల అనేది నెరవేరబోతుంది. ఆర్థిక అప్పుల కష్టాల నుంచి బయటపడబోతున్నారు. చాలా రకాలుగా ఇబ్బందులు పడటం వల్ల ఆ సమస్యలు అనేవి గట్టెక్కబోతున్నాయి. కుటుంబంలో కలహాలు, మానసిక సమస్యలు, తీవ్రమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక ఆ స్త్రీ ఎవరో కాదు, మీరు ప్రేమించే మీ భార్య, అలాగే మీరు ప్రేమించే మీ తల్లి వారు చేసిన పూజల వల్ల ఖచ్చితంగా ఈ రోజున మీ యొక్క రెండు పెద్ద కోరికలు అనేవి వారి వల్ల అయితే తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున అనుకూలమైన ఫలితాలు అయితే వీరు పొందుకోబోతున్నారు. ఎందుకంటే మీరు తగినటువంటి శ్రమకు తగినటువంటి ఫలితం అనేది ఈ రోజున మీరు ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి మీ శ్రమ అనేది ఎక్కడికి వృధా అనేది పోలేదు. ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలైతే ఈ యొక్క తులారాశి వారు పొందుకుంటున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల ఇలాంటి రెండు పెద్ద కోరికలు అనేవి తీరబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ యొక్క కోరికలు ఎలా తీరబోతున్నాయి అనేది ఫుల్ వీడియోలో అయితే ఉంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేసినా మీకు పూర్తిగా అర్థం కాదు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం అయితే ఎట్టి పరిస్థితుల్లో అయితే మర్చిపోకండి. అలాగే ఈ యొక్క రాశి వారికి అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి.